నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనతో పాటు BJP leader Devaki Vasudeva Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మనకి రీసెంట్గా బడ్జెట్ అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. దాంట్లో మీకు, నాకు, మనందరికీ నచ్చిన ఒక టాపిక్ ఏంటి అంటే 300 Units వరకు ఉచిత కరెంట్. మరి ఇది ఎలా ఉంటుంది? సోలార్ సిస్టమ్ ద్వారా ఈ ఉచిత కరెంట్ ఇస్తాము అని చెప్పారు. మరి ఎవరికి ఇస్తారు? మన రాష్ట్రానికి ఎంతవరకు కేటాయింపులు జరుగుతున్నాయి? మరి ఏ విధంగా ఉంటుంది? పూర్తి వివరాలని ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈ మధ్య బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు మేమందరం సంతోషపడిన వార్త ఏదైనా ఉంది అంటే అది ఉచిత కరెంటు గురించి. సోలార్ సిస్టమ్ ద్వారా ఇస్తాము 300 యూనిట్ వరకు అని అన్నారు. అసలు ఇది ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ పూర్తి డీటెయిల్స్ చెప్తారా?
సంతోషము. ముందుగా aadhan ప్రేక్షకులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ముఫ్త్ బిజ్లీ అని చెప్పి అనౌన్స్ చేసింది మనందరికీ తెలిసిందే. కానీ మిగిలిన పార్టీలు లేదా మిగిలిన ప్రభుత్వాల్లాగా ఉచితం అనే దానికి ఈ ఉచితానికి కొంత డిఫరెన్స్ ఉంది. ఈ రోజున మన దేశంలో దాదాపు ఈ కరెంటు ఉత్పత్తికి అనేక రకాలుగా కరెంటు ఉత్పత్తి అవుతుంది. అది సోలార్ ద్వారా, బొగ్గు ద్వారా, లేకపోతే నీటి ద్వారా, హైడ్రో పవర్ అంటాం. ఇట్లా అనేక రకాల పవర్ జనరేట్ అవుతుంది. కానీ 55% ఈ దేశంలో సంవత్సరానికి ఎనర్జీకి వాడే దాంట్లో 55% కోలే వాడుతున్నాం. కోల్ అనేది తరిగిపోయే సంపద, అది మళ్ళీ పెరిగే సంపద కాదు. ఈ విధంగా వాడుకుంటూ పోతే ముందు ముందు తరాలకి అసలు బొగ్గు అనేది దొరకదు. అదేవిధంగా మనకి ఈ ప్రపంచంలోనే భారతదేశంలో అబండెంట్ అంటే సూర్యరశ్మి అబండెంట్గా ఉంటుంది మనకి. ఆల్మోస్ట్ మనకి ప్రతి 360 రోజులు ప్రతిరోజు మన సూర్యుడు కనబడతారు. కొన్ని దేశాల్లో సూర్యుడు కనబడ్డు, కొన్ని దేశాల్లో సూర్యుడు కేవలం నెల రెండు నెలలు కనబడతారు. కొన్ని అమెరికా లాంటి రాష్ట్రాల్లో 7-8 నెలలే కనబడతారు. అంటే తర్వాత అంతా బాగా అక్కడ మంచు పడడం. కానీ మనకి ఆ భగవంతుని కృప, సూర్యుని కృప వల్ల 360 రోజులు మనకి ఎక్సెప్ట్ 1 or 2 days తప్పితే మనకి పూర్తిగా సూర్యరశ్మి దొరుకుతుంది. దాన్ని వినియోగించుకొని మనం ఒక విద్యుత్తుని కానీ మనం ఉత్పత్తి చేస్తే అనేక రకాల లాభాలు ఈ దేశానికి ఉంటాయి.
ఉత్పత్తి చేస్తాం.
ఏదైతే మన ఆర్థిక వ్యవస్థ ఈరోజు 5వ స్థానానికి ఉందో దాన్ని 3వ స్థానానికి తీసుకెళ్ళాలని నెక్స్ట్ టర్మ్లో ఉందో వాటికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒకటి వచ్చేసి బొగ్గుని వాడకం తగ్గుతుంది. బొగ్గు వాడకం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తే దానికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, దాని ద్వారా పర్యావరణానికి నష్టం ఉంది. ఇక్కడ సోలార్ పవర్ని వాడితే ఎటువంటి ఖర్చు లేదు దానికి. సూర్యుడి ద్వారా there is no and input cost లేదు, అంటే ప్రొడక్షన్ కాస్ట్ ఏమి ఉండదు, ఒక్కసారి ఇన్స్టాల్ చేయటమే. అయితే నరేంద్ర మోదీ గారు ఏం చేశారంటే ఇప్పుడు చాలా వినూత్నంగా, చాలా ఫార్వర్డ్ థింకింగ్తో, విజనరీ లీడర్ కాబట్టి ఆయన ప్రతి ఒక్కరు కూడా 300 యూనిట్లు వరకు కాల్చే పేద మధ్యతరగతి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ని వర్తింపచేస్తూ వాళ్ళు అప్లై చేసుకుంటే ఆ స్కీమ్లో వాళ్ళు ఎలిజిబుల్ అయ్యి అప్రూవ్ అయితే వాళ్ళకి 3 కిలోవాట్స్ వరకు వాళ్ళు ఇంటి మీద ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దానికి కూడా బ్యాంకులు పూర్తిగా లోన్ ఇస్తాయి. అప్ టు 3 కిలోవాట్ల వరకు ఏదైనా ఒక డొమెస్టిక్ పర్పస్ కోసం పెట్టి 78,000 రూపాయలు మనకి సబ్సిడీ కింద ఆ బ్యాంక్కే, అంటే మన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇస్తామో లోన్ తీసుకునే అకౌంట్కి డైరెక్ట్గా ఆ సబ్సిడీ మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం పెట్టేస్తుంది.
అంటే జనరల్గా సాధారణ వ్యక్తులు తీసుకున్నా కూడా సబ్సిడీ వస్తుంది.
అవును,
మరి దానికి దీనికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
ఇక్కడ సబ్సిడీతో పాటు మిగిలిన అమౌంట్ కూడా గవర్నమెంటే కడుతుంది.
ఓకే, అంటే 1,22,000.
ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నారనుకోండి దీనికోసం, అంటే 2 లక్షలు అయింది అనుకుందాం, ఉదాహరణకు 2 లక్షలు అయింది, 78,000 రూపాయలు
నార్మల్గా వచ్చే సబ్సిడీ.
బడ్జెట్ సబ్సిడీ వచ్చేసింది, అందరికి వచ్చేవి సబ్సిడీ. మిగిలిన 1,20,000 మనం కట్టాలి కదా. ఆ 1,20,000కి అంటే ప్రతి నెల మీ నుంచి 300 యూనిట్లు ఉత్పత్తి అవుతాయి కాబట్టి ఆ 300 యూనిట్లకి ఎంతైతే డబ్బులు వస్తాయో ఆ డిస్కామ్కి అమ్మేస్తాం. అది అంటే ఆ నెట్ మీటరింగ్ పెడతారు. నెట్ మీటరింగ్ పెట్టినప్పుడు అది డిస్కామ్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ డబ్బుల్ని మీ బ్యాంక్ అకౌంట్లో వేసేస్తారు.
ఓకే, దీంతో పాటు 300 యూనిట్లు ఫ్రీ కూడా ఉంటుంది.
మీరు వాడితే ఫ్రీనే కదా, మీరు ఫ్రీగా వాడుకుంటున్నారు కదా, మీ ఇంట్లో మీ యొక్క కరెంటు ఫ్రీగా వాడుకుంటున్నారు.
Yeah yeah. Okay.
తర్వాత మిగిలింది ఏదైనా ఉందనుకోండి, 200 యూనిట్లు మీరు వాడుకుంటే 100 యూనిట్లు నెట్ మీటరింగ్కి వెళ్ళిపోయింది. వాళ్ళు ఆ డబ్బులు వేస్తారు గవర్నమెంట్ డిస్కాము, ఆ 100 యూనిట్లు వాళ్ళు తీసుకున్నారు కదా, దానికి మిగిలిన అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుంది. అంటే పూర్తిగా మీకు లోన్ ఏదైతే ఉందో ఆ మొత్తానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ కడుతుంది.
Okay,
అంటే ఇది ఒక 4 సంవత్సరాలు.
కట్టేసుకుంటుంది.
ఇప్పుడు మీరు సపోజ్ 300 యూనిట్లు ఇందాక లెక్కేస్తే ఓ దాదాపు ఒక 2000 అటు ఇటుగా మనకి ప్రతి నెల బిల్లు వచ్చింది అనుకుందాం.
అవును, 2300 దాదాపుగా వస్తుంది. అవును.
ఈ 4 సంవత్సరాల్లో ఈ యొక్క లోన్ రీపేమెంట్ అయిపోతుంది, ఈ 300 యూనిట్లు ఫ్రీ దాంతో. ఇక 5వ సంవత్సరం నుంచి మీకు పూర్తిగా ఉచితం. తర్వాత మీరు ఆ కట్టేది కూడా లేదు. ఇక
ఓకే.
2000 రూపాయలు ఇంతకు మీరు కట్టేవారు కదా, ఇప్పుడు కడుతున్నాము. ఈ 4 సంవత్సరాలు గవర్నమెంట్ కడుతుంది, మన తరపున కడుతుంది. ఆ తర్వాత గవర్నమెంట్ కట్టక్కర్లేదు.
ఇక గవర్నమెంట్ కూడా ఓకే.
అంటే ఇది ఉత్పాదకతను పెంచుతుంది. తర్వాత నో మిడిల్ మ్యాన్, ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు మనం గత ప్రభుత్వాలు మనం చూసాం కదా, 6 ఉచితాల కోసం ఇన్ని జిరాక్స్ కాగితాలు రోడ్ల మీద నిలబడి టెంట్లు వేసుకోవటం. ఈ రోజున ప్రపంచం అంతా కూడా భారతదేశాన్ని మెచ్చుకునేది ఎందుకంటే IT రంగంలో భారతదేశం అగ్రగామిని ఉంది. ఇక్కడ డిజిటల్ పేమెంట్స్ కానీ డిజిటలైజేషన్ కానీ ఈ దేశంలో ప్రపంచంలో అన్నిటి దేశాల కంటే డిజిటలైజేషన్ ఇండియాలో చాలా ముందంజలో ఉంది. కానీ ఈ ప్రభుత్వాలు రాజకీయ లబ్ధి కోసం, జనాల్ని మభ్యపెట్టడం కోసం మళ్ళా కాగితాలు కలాలని చెప్పి టెంట్లు వేసి కింద పడి పైన పడి దాన్ని మళ్ళీ జిరాక్స్ షాపులకో లేదా పాత కాగితాల షాపులకు అమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు. కానీ నరేంద్ర మోదీ గారు ఏ స్కీమ్ పెట్టినా సరే మీరు ఎంతో చూడండి, ఏది పేపర్తో స్కీమ్ ఉండదు. మీరు ఆన్లైన్ పోర్టల్ పెడతారు, పోర్టల్లో అప్లై చేసుకోవటమే. సిఎస్సి సెంటర్స్ కావచ్చు, కొన్ని సొంతంగా చేసుకోవచ్చు, మనకు చేత కాకపోతే కామన్ సర్వీస్ సెంటర్స్ అని సెంటర్గా ఉంటే అందులో పెట్టుకొని ఆన్లైన్ అప్లై చేసుకుని ఏ మిడిల్ మ్యాన్తో అవసరం లేదు.
ఓకే.
కాబట్టి ఏ బెనిఫిట్ అయినా సరే DBT scheme direct benefit transfer కింద బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఆ అకౌంట్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఇది ఒక విజనరీ లీడర్ చేసే పనులు.
Yeah.
ఇది ఉచితమే, కానీ దేశ ప్రయోజనాలు ఉన్నాయి దీంట్లో, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా నా ఒక వినియోగదారుడికి అయితే ఉచితంగా, అంటే పేద మధ్య తరగతిలో ఉచితంగా వస్తుంది. ఇన్ని రకాల ప్రయోజనాలతో మిగిలిన ప్రభుత్వం ఏం 300 యూనిట్లు ఫ్రీ అనగానే ఏమవుతుంది, 300 యూనిట్లు అవసరం ఉన్నా లేకపోయినా 200 ఫ్రీ అంటే కాల్చడం, దాన్ని ఆ విద్యుత్ ఉత్పత్తి ఎట్లా చేయాలి, మళ్ళా హైడ్రో పవరు లేకపోతే బొగ్గుతో అన్న అవన్నీ కూడా మీకు నీళ్లు, హైడ్రో పవర్ మీకు జనరేషన్ చాలా తక్కువ ఉంటుంది. వర్షాకాలంలో నీళ్లు రావాలి, పైనుంచి కింద పడితే తప్పితే మీకు నాగార్జున సాగర్ లేకపోతే ఇటువంటి శ్రీశైలం ఈ తప్పితే పెద్దగా మనకి రోజు రోజుకి మనకి పెరుగుతున్న అవసరాలు తగ్గట్టుగా మీకు హైడ్రో పవర్ ప్లాంట్లు పెరగవు. మీకు నాగార్జున సాగర్ కావచ్చు, లేదా శ్రీశైలం డ్యాములు కావచ్చు, అవి ఎప్పుడో కట్టినవి, దాని కెపాసిటీ పెంచేదేం లేదు.
అవును. అవును.
ఈ కొత్తగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ రావు. అవి ఇంకెక్కడొస్తాయి, హిమాచల్ ప్రదేశ్ కొండల ప్రాంతాల నుంచి అని వస్తే అక్కడ పెట్టుకోవడం తప్పితే ఇప్పుడు మీకు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు కొత్తగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది లేదు, ఇక అవకాశం లేదు. ఇక మీరు కావాల్సిన విద్యుత్ అంతా దేంతో తయారవుతుంది, బొగ్గుతో.
బొగ్గు.
బొగ్గు ఆల్రెడీ 50% ఎక్కువ ఉంటుంది. రోజు రోజుకి మనకి విద్యుత్ అవసరాలు పెరుగుతున్నాయి. ఆర్థిక వ్యవస్థ పెరగాలంటే ఖచ్చితంగా పవర్ కావాల్సిందే. కొత్తగా పరిశ్రమ పెడితే పవర్ కావాల్సిందే. ఇట్లా అందరూ కూడా పవర్ మీకోసం ఈ యొక్క కన్వెన్షనల్ ఫాజిల్ ఆయిల్స్ మీద డిపెండ్ అయితే రేపొద్దు చాలా ఇబ్బందులు అవుతాయి ఈ దేశానికి. కాబట్టి నరేంద్ర మోదీ గారు ముందుగానే ఆ విజన్తో ప్రతి ఒక్కరిని సోలార్ పవర్ మీద కానీ తీసుకొస్తే ఎటువంటి ఖర్చు లేదు, ఎటువంటి యొక్క రిసోర్సెస్ వేస్ట్ కాకుండా ఉచితంగా వచ్చిన రిసోర్సెస్ని చాలా క్లీన్ ఎనర్జీ, అది నో పొల్యూషన్.
Yeah.
ఇంకోటి ఇంక no pollution, no investment, no input cost, no దానికి ఇన్పుట్స్ ఏముండవు, ఫ్రీగా తీసుకోవటం, దానివల్ల ఇంత నష్టం అంటే ఇది పిఎం బిజ్లీ ముఫ్త్ స్కీమ్.
Yeah. <laughs> Yeah. Yeah.
కాబట్టి నరేంద్ర మోదీ గారు ఇటువంటి తీసుకొచ్చిన దాన్ని కూడా ప్రజలు ఆదరిస్తారు. దాన్ని ఇప్పుడు దాదాపు కోటి కుటుంబాలకి ఈ మొదటి సంవత్సరంలో ఇవ్వాలని బడ్జెట్లో వచ్చింది.
అవును. అవును.
నాకు తెలిసి ఒక 3 లక్షల కుటుంబాల వరకు మనకు కూడా తెలంగాణకి అవకాశం ఉంటుంది.
తెలంగాణకు వస్తుంది. ఓ సార్, అంటే ఇక మీరు ఒక మాట చెప్పారు ఇందాక, 5 సంవత్సరాల్లో లోన్ అనేది పేమెంట్ అయిపోతుంది, అది కూడా గవర్నమెంటే పే చేస్తుంది. ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత ఒకవేళ ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం అని అంటే మరీ ఊర్లో ఉండే వాళ్ళైతే 100 యూనిట్లు లేదా 150, 200 ఇంతవరకే, ఇంతకు మించి అయితే ఎక్కువ కాల్చరు. మిగిలిన ఏదైతే ఉందో అది గవర్నమెంట్ తీసుకొని దానికి సంబంధించిన అమౌంట్ ఏదైనా కుటుంబానికి ఇస్తుందా? అది ఎలా ఉంటుంది?
అదేనమ్మా నెట్ మీటరింగ్ అంటే అదే విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ, అది అంటే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా ప్రభుత్వం.
ఓకే.
ఇప్పుడు మేము 300 యూనిట్లు మీ దగ్గర ప్రొడక్షన్ ఉంది, 150 యూనిట్లు మీరు వాడుకున్నారు. అసలు ఒక నెల మీరు ఏదో ఊరు వెళ్ళారు, ఎండాకాలంలో పిల్లలందరూ బయటికి వెళ్ళారు, నెల అంతా అసలు వాడలే. అంటే 300 యూనిట్లు గ్రిడ్కి వెళ్ళిపోతాయి డిస్కమ్ ద్వారా, ఆ డబ్బులు మీ అకౌంట్లో పడిపోతాయి. అంటే అసలు మీకు ఆదాయం కూడా ఆదాయ వనరు అది.
ఓకే. అవును.
ఇప్పుడు జాగ్రత్త వాడుకుంటారు. ఇప్పుడు ఇదివరకు అంటే సరే ఫ్రీ అంటే ఏముంది, 200 యూనిట్ల వరకు ఫ్రీ కాబట్టి మొత్తం వాడతాం. అదే 200 యూనిట్లు నువ్వు 100 యూనిట్లు కానీ నువ్వు సేవ్ చేసుకుంటే 100 యూనిట్లు ఖర్చు పెడితే 100 యూనిట్లకి నీకు 500-600 వస్తాయంటే అది ఎంత.
తిరిగి డబ్బులు వస్తాయి.
తర్వాత ఇప్పుడు మీకు ఇప్పుడు వరకు మనం గ్యాస్ మీద డిపెండ్ అవుతున్నాం ఇంట్లో వంటలకి వాటికి మీద. అలాగే మనం హాట్ వాటర్ కూడా ఇప్పటివరకు కరెంట్లో మనం ఏం చేస్తున్నాం, మనం ఈ గీజర్లు పెడుతున్నాం. అదే రేపు పొద్దున ఈ పవర్ అంతా కూడా గీజర్లు కూడా ఎన్నైనా వాడుకోవచ్చు. అంటే ఈ 200 యూనిట్ల వరకు వేడి నీళ్ళు వాడుకోవచ్చు, వంట కూడా ముందు ముందు రోజుల్లో ఇంకా కరెంటు దాని మీద మనం ఇప్పటికే ఈ కుక్కర్స్ వస్తున్నాయి, రైస్ కుక్కర్స్ అని పెడతాం, పవర్లో పెడతాం, అవి కరెంటుతో వాడుకునేది, అవి కూడా వాడుకుని ఉంటే మీకు ఏమవుతుందంటే ఒకటి ఒక డిసిప్లిన్ వస్తుంది.
అవును. అవును. అవును.
ఫ్రీగా వచ్చిందంటే ఇష్టానుసారం వాడతాం. ఇది దీన్ని మిగిల్చుకున్నాము, 10 యూనిట్లు మిగిల్చుకున్నాం, 100 రూపాయలు వచ్చినాయి అంటే మిగిల్చుకుంటారు. అంటే 200 300 యూనిట్ల వరకు కూడా ఇది ఒక ఆదాయ వనరులో కూడా ఉంటుంది. అది ఇంతకుముందు 2000 రూపాయలు కట్టేవాళ్ళు, 2000 రూపాయలు మిగులుతాయి. తర్వాత ఈ 200 300 యూనిట్లు 200 వాడాం, 100 మిగిల్చుకుంటే ఇంకా 500 రూపాయలు రివర్స్ వస్తాయి.
ఓకే.
200 సేవ్ చేసుకుంటే ఇంకా వస్తాయి.
Yeah yeah. So మరి దీనికి ఎలిజిబిలిటీ ఏంటి సార్? అసలు ఎవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి?
అంటే దీంట్లో ఏంటంటే ఇంతవరకు నాకు తెలిసినంతవరకు అయితే 1,50,000 రూపాయలు ఆదాయం లోపు ఉండాలి. ఆ ఇంట్లో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు, ఎందుకంటే వారి ఆదాయం ఎక్కువ, వారికి ఆదాయం ఉంది కాబట్టి. మూడోది, ఈ విశ్వకర్మ యోజన ఏదైతే నరేంద్ర మోదీ గారు ఒక 18 కుల వృత్తుల్ని వారికి ఒక టెక్నికల్ స్కిల్ అప్గ్రేడేషన్ చేయాలని పెట్టారో అటువంటి చేతివృత్తుల వారందరూ కూడా ప్రిఫరెన్స్ మొట్టమొదటి ప్రియారిటీ ఉంటుంది.
ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళు.
ఆ తర్వాత ఇది అందరికి కూడా, అంటే ఇది నిరంతర ప్రక్రియ.
ఓకే.
సోలార్ అనేది ఉన్నంతకాలం మనం ఉంటాం, మనం ఉన్నంతకాలం మనం ఉన్నామంటే సోలార్ ఉన్నట్టే, అంటే సూర్యరశ్మి కాబట్టి ఉన్నంతకాలం కూడా ఇది ప్రతి సంవత్సరం దీన్ని బడ్జెట్లో దీన్ని కేటాయింపు పెట్టుకుంటూ I think ముందుగా ఇట్లా ప్రిఫరెన్స్ పెట్టిన తర్వాత తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది.
<laughs>
ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వం ముందుగా కొంత జేబులోంచి ఖర్చు పెట్టినా లాంగ్ రన్లో, అంటే ఒక్కసారి సోలార్ యొక్క పవర్ సిస్టమ్ ఇది పెడితే ఈ ప్యానల్స్ యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి 20 నుంచి 30 సంవత్సరాలు. అంటే కంపెనీలు చాలా 30 సంవత్సరాలు ఇస్తున్నాయి కానీ బట్ 20 సంవత్సరాల వరకు పూర్తి స్థాయిగా పనిచేయచ్చు. 20 నుంచి 30లో కొంత డిప్రిషియేషన్ అయిన తర్వాత కొంచెం ఆ 300 యూనిట్ల బదులు 200, 150 రావచ్చు.
ఓకే.
కాబట్టి 30 ఏళ్ళ వరకు విజన్తో 2047 ఏదైతే వికసిత్ భారత్ డెవలప్డ్ నేషన్ అని నరేంద్ర మోదీ గారు ఆలోచిస్తున్నారో ఆ దిశగా వేసిన అడుగుల్లో ఇది ఒక అడుగు.